Hi friends, welcome to our channel. Friends, ఈరోజు నేను ఒక మొబైల్ ఫోన్ అయితే కొనటం జరిగింది. దాన్ని అమెజాన్ నుంచి జస్ట్ ఇప్పుడే డెలివరీ అయితే తీసుకున్నాను. ఇది ఇంట్లో విన్నీకి తెలియదు. సో దీని గురించి ఒక చిన్న ప్రాంక్ ప్లాన్ చేశాను. అదేంటంటే, ఈ మొబైల్ ఫోన్ కొన్నది తన కోసమేనని చెప్పి నేను ఒక మంచి ప్లాన్ అయితే చేశాను అన్నమాట. సో తన రియాక్షన్ ఎలా ఉంటుంది, తనను ఒప్పించాలి, అంత సామాన్యంగా నమ్మదు. ఎందుకంటే చెప్పపెట్టకుండా ఫోన్ అంటే ఏదన్నా తీసుకుంటే ఖచ్చితంగా తనతో డిస్కస్ చేసే తీసుకుంటానని తనకు తెలుసు. సో సడన్గా సర్ప్రైజ్ అని చెప్పి నేను చెప్పే ఈ ఏదైతే ఈ మొబైల్ ఫోన్ చూపించి నేను సర్ప్రైజ్ అని చెప్తే తను నమ్మదు. తనను నమ్మించి, ఎలాగైనా నమ్మించి ఈ ఫోన్ తనకైనా ఆశ పుట్టిన తర్వాత ఈ ఫోను తనది కాదు, తన కోసం కొనలేదన్న సంగతి రివీల్ చేద్దాం. సో కింద ఉంది వర్క్ చేసుకుంటూ తనకు తెలియకుండా దీన్ని పైకి తీసుకొచ్చేసాను. తను వెంటనే కిందికి వెళ్ళి పిలుచుకొని పైకి వచ్చేసి తను ఈ చిన్న ప్రాంక్ అయితే మనం చూద్దాం. అలాగే ఈ ఫోన్ కాస్ట్ ఎంత, ఎందుకు కొన్నాను, అసలు కొనాల్సిన అవసరం ఏంటి, ఇది అసలు ఎవరిది, ఇలాంటి విషయాలన్నిటి గురించి తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సో కిందికి వెళ్ళేసి నేను తను పిలుచుకొని వస్తాను. విన్నీ పైకి రా, నీకు మంచి సర్ప్రైజ్ ఒకటి ప్లాన్ చేశా. టంటడా, ఇదేంటో తెలుసా?
ఏంది ఏంది పార్సల్ లాగుంది.
ఏమనుకుంటున్నావు? అమెజాన్ నుంచి ఆర్డర్. దా చూద్దాం. స్పెషల్లీ గిఫ్టెడ్ ఫర్ you, నా వైపు నుంచి ఒక స్పెషల్ సర్ప్రైజ్ ఫర్ you. ఓకేనా? నువ్వు నమ్మలేవు, అంటే
టైం ఆరు అవుతుంది. ఈ జాము జోకులు వేస్తున్నావు ఏంది?
జోకులు కాదు, నువ్వు నమ్మవని తెలుసు, అయినా ఐడియా లేక అదే ఏమంటారు, ముందుగా ఏం తెలియకుండా ఇచ్చేదే కదా సర్ప్రైజ్ అంటే.
అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు.
కెలుక్కుంటే వచ్చేదాన్నే వాసన అంటారు.
ఏదో ముందు ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తే తెలిసిద్ది.
ఏమో పప్పులేమో.
పప్పులు కాదేం కాదు, కానీ చూడు, కూర్చో. చాకో ఇది చూడు ఏందో.
మ్మ్.
బ్రేక్ చేయి.
పెద్ద బాక్స్, పెద్ద అట్ట పట్టే పట్టాడు. ఏం పెట్టాడు దీంట్లో?
అమెజాన్ నుంచి
కనపడుతుంది అమెజాన్ నుంచి అని. ఏందని కదా నేను అడుగుతుంది.
నువ్వు తలపడుతున్నట్టున్నావు. టట్టడా, ఐక్యూ కొత్తగా లాంచ్ అయింది. iQOO iQOO Z nine X five G. ఇది బడ్జెట్లో one of the best smart phone అని నిన్న, అందుకే నేను నీకోసం కొనుగోలు చేశా దీన్ని. పదమూడు వేల రూపాయల అక్షరాల.
ఆహా, నిజంగా నాకేనా?
Z nine X నిజంగా నీకోసమే.
నమ్మ నమ్మ నమ్మేలా లేదు.
కొడక ఇప్పుడు రారా రారా.
ప్రాంక్ ఇంక అంటావు కదా. ఇదిగో ఐక్యూ సీల్ బ్రేక్ చేశాను. ఇది ఇంకా చూద్దాం.
నువ్వు నా ముందే చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నా కోసమే.
నీకోసం అయితే కదా, ఎవరన్నా తీసుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారా ఏంది? ఫ్రెండ్స్ మీరే చెప్పండి, ఎవరిదైనా ఫోన్ తెచ్చుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారా వాళ్ళు తీసుకోకుండా ఉంటే? దా ఫోన్.
వామ్మో, ఫోన్ కొన్నావు నా కోసం.
వావ్ ఫ్రెండ్స్, అన్నీ ప్రొఫెషనల్ వీడియోస్ లాగా అన్ని బాక్సులు అనేది తీసి చూపించి ఆ తర్వాత ఫోన్ చూపించడం అట్లా ఉండదు మన దగ్గర. డైరెక్ట్గా ఫోనే చూడండి, సూపర్గా ఉంది కదా. ఐక్యూ ఫింగర్ ప్రింట్స్ని అట్రాక్ట్ చేయట్లేదు, కానీ గ్లాస్ బాడీ అనుకుంటా, చాలా బాగుంది. కానీ గ్లాస్ కాదులే, ఇది polycarbonate material. Fifty M P cam పక్కన ఇంకా స్లిమ్గా ఉంది. And punch hole display, stereo speakers ఉన్నాయి. ఇదిగో ఇక ఇప్పుడు లోపల ఏమున్నాయో చూపిస్తాను. సో లోపల చూసుకుంటే మనకి పౌచ్ ఉంది. పౌచ్ నీకు ఇంకా పౌచ్ కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, పౌచ్ వచ్చేసింది. iQOO Z nine X. So బడ్జెట్లో పదమూడు వేల రూపాయలు కొన్నాం ఈ స్మార్ట్ ఫోన్. ఇంకో విషయం ఏంటంటే ఇది forty four watts VOOC charge, flash ఛార్జింగ్తో work అవుతుంది అనమాట. ఫార్టీ ఫోర్ వాట్స్, దీనికి ఆరు వేల ఆరు వేల ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది.
మామయ్య కొన్నాడంట. నిజంగా నీకే నేనే నమ్మలేకపోతున్నా.
సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. నువ్వు ఇక్కడ చూడు, ఇంకా ఎగ్జైట్మెంట్లో ఉన్నట్టున్నావు. ఆరు వేల ఎంఏహెచ్ బ్యాటరీ ఫుల్గా ఛార్జింగ్ చేస్తే నీకు టూ డేస్ వస్తుంది. ఇంకా type A to type C cable. And ఇక్కడ చూసుకున్నట్లయితే సిమ్ రిమూవర్ అనుకుంటా. సో ఇది బాక్స్లో కంటెంట్. ఎత్తుక్కోకుండా అన్నీ ఇచ్చేశారు, ఇంక్లూడింగ్ ఇక్కడ స్క్రీన్ గార్డ్ కూడా ఇచ్చారు, ఎత్తుక్కోకుండా స్క్రీన్ గార్డ్ కూడా. సో ఇది బాక్స్ కంటెంట్. ఇక మనం ఫోన్ చూద్దాం. ఇంకా పౌచ్ చేస్తే ఇలా ఉంది ఫోన్. క్లియర్ కేస్ అవటం వల్ల చాలా చక్కగా నీట్గా ఉంది. సో ఫోన్ కూడా చాలా స్లిమ్ ఉంది. నీకు పండగే ఇన్నాళ్ళ నుంచి నవ్వుకుంటున్నా కదా, నవ్వుకుంటున్నా కదా.
పండగ పండగ పక్కన పెట్టు.
ఆన్ చేస్తున్నాను చూసుకో,
కాటలా నువ్వు స్విచ్ ఆఫ్ అయిపోయిందేమో.
ఆన్ అయింది. IQ five G. Friends చూడండి, ఎంత ఈలోపు బూట్ అయ్యేలోపు ఒకసారి చూడండి ఎంత స్లిమ్గా ఉందో ఫోను. చాలా బాగుంది కదా.
అన్ని ఫోన్ సింపుల్గానే ఉంటాయి,
అన్ని ఫోన్లు స్లిమ్.
లా ఉండవు. నీ ఫోన్ తప్ప అన్ని సన్నగానే ఉంటాయి.
అయితే నీ ఫోన్ కష్టాలు పోయినాయి.
ఏందైతే ఇంకా షాక్లోనే ఉన్నా.
అయితే
నాకు తెలియకుండా సర్ప్రైజ్ సర్ప్రైజ్గా నాకు ఫోన్ తీసుకున్నాడంట.
ఇంకెందుకు షాకు,
ఏంది నిజంగా నా కోసం కొన్నావా?
నీకోసమే మాకు ఉంది.
ఎందుకు ఇప్పుడు డబ్బులు ఉంటే దేనికి దానికి వస్తాయి. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం ఎంత? ఎంతకి చెప్పలేదు.
పదమూడు వేలు కొత్త ఫోన్, మూడు నెలలు మూడు వారాల క్రితమే లాంచ్ అయింది.
డబ్బులు ఉంటే దేనికి దానికి అవసరానికి వస్తాయి. అయితే ఇంత పెట్టి కొన్నావు అవసరమా?
కొడక ఇప్పుడు రారా రారా.
నా ఎప్పుడు అడిగింది గుర్తు పెట్టుకొని.
మా ఫోన్ సరిగా టచ్ అవ్వట్లేదు, ఛార్జింగ్ పెడితే గంటల గంటలు ఎక్కుతుంది అని అంటున్నావు అని చెప్పి ఫాస్ట్ ఛార్జింగ్ ఫోన్ కొన్నాను పదమూడు వేలు పెట్టి. కొత్త మోడల్ బాగుండిద్ది. నచ్చిందా నీకు?
నచ్చడం ఏంది అసలు, చూస్తుంటేనే కళ్ళు జిగేలమంటుంటే బాగుంది. నిజంగా బాగుంది. చెప్ప పెట్టకుండా
కాకపోతే నువ్వు వాడుకునేటప్పుడు పా పాపకి కింద పెట్టి అన్నం పైన పిచ్చి అట్లా చేపిస్తే ఫోన్ తొందరగా పోయిద్ది. దాన్ని చేసినట్టు చేయగాక కొంచెం జాగ్రత్తగా వాడుకో.
జాగ్రత్త వాడుకుంటాను. బాగుంది ఫోను. తెలియపెట్టకుండా భలే సర్ప్రైజ్ ఇచ్చావు నాకు. ఎప్పుడో అడిగింది గుర్తు పెట్టుకొని.
తెలియకుండా ఇచ్చేదాన్ని సర్ప్రైజ్ అంటారు మేడం.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఈ ఎగ్జైట్మెంట్ని ఇలానే ఇంకొన్ని రోజులు క్యారీ ఫార్వర్డ్ చెయ్యి. నీకు ఇంకో ఇంతకంటే మంచి ఫోన్ కొనిపిస్తా. ఇది మనది కాదు. కొంచెం చిన్న ప్రాంక్ ప్లాన్ చేశాను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఇది వేరే వాళ్ళ కోసం కొన్న ఫోను,
ఏంది ప్రాంక్? ఏం మాట్లాడుతున్నా?
మన ఫోన్ కాదు. అంటే కొత్త ఫోన్ కొంటే నీ కోసం సర్ప్రైజ్ ఇస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో నేను చూడాలనుకున్నా ఎగ్జైట్మెంట్. సో దాన్ని ఒకసారి చూద్దామని వీడియో ప్లాన్ చేశాను. రేపు ఇంకా మంచి ఫోన్ కొనిపిస్తాను నీకు, ఏమనుకో మాకు, జస్ట్ ప్రాంక్ ఇది, వేరే వాళ్ళ కోసం కొన్నా.
లేదు లేదు, నా కోసమే కొన్నావు, కానీ మళ్ళీ మాట మారుస్తున్నావు.
కాదు మా, నిజంగా ఇది నీ కోసం కొనలేదు.
ఏంది పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా? ప్రతిదీ ప్రాంక్ ప్రాంక్ అని ఏంది దీని మీద కూడా ప్రాంక్ చేస్తారా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఏ చేయడమే?
అంటే వేరే వాళ్ళు
నేను ప్రెగ్నెన్సీతో ఉన్న కాళ్ళు ఎన్నో వాస్తే అసలు ఆశలు పెట్టుకుంటే ఏంది నా పరిస్థితి?
నీ కోసం కొనలేదులే, ఈ ఒక్కసారికి వదిలేసాయి. రేపు నీకు నిజంగా మంచి ఫోన్ కొంటా దీనికంటే.
నిజంగా నా కోసం కాదా?
ఇది పక్క వాళ్ళ కోసం కొన్నాను. ప్రాంక్, చిన్న ప్రాంక్ చేద్దామని, నీ ఎగ్జైట్మెంట్ క్యారీ నీ ఎగ్జైట్మెంట్ రికార్డ్ చేద్దామని నేను చిన్న వీడియో అయితే తీసా.
నేనేదో విడి మనిషిని, నా మీద ప్రాంకులు చేస్తావు ఇట్లాంటివి.
ఏంటండి అరాచకం?
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవరు.
నేను ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను తెలుసా?
సరే బాధపడగాక, నీకోసం మళ్ళీ ఇంకో ఫోన్ కొంటాలే. ఇంకో ఫోన్ కొంటాను మా నీకు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఎప్పటి నుంచో అడుగుతున్నా ఒక ఫోన్ తీసి మరి ఆ ఫోన్ బాగలేదని, కానీ పట్టించుకుంటున్నావా? ఎవరిదో ఒకటి తెచ్చి నా నాకు అని చెప్పి
మా ఒక నిమిషం ఆగు. ఇప్పుడు ఫోన్ జస్ట్ ప్రాంక్ చేసి నీ ఎగ్జైట్మెంట్ చూసి నీకు ఫోన్ కొంటా ఖచ్చితంగా, కొంటా ఖచ్చితంగా ఫోను.
ఏంది కొనేది?
మరి నీకు ఫోన్ కొనిపిస్తామా ఇంకోటి, ఇంకో ఫోన్ కొనిపిస్తా నీకు సీరియస్గా.
కొనిపించినప్పుడు చూస్తాను. లేదు నాది కాదుగా, నాది అనుకొని నేను చాలా సంతోషంగా ఓపెన్ చేశాను.
ఫ్రెండ్స్ బాగా ఫీల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ప్రాంక్ అని తెలిసిన తర్వాత తను ఫీల్ అయిద్దని నాకు తెలుసు, ఎందుకంటే చాలా రోజుల నుంచి తను కూడా ఫోన్ అడుగుతుంది. సో అన్ఫార్చునేట్లీ నేను తీసుకోలేకపోయాను సమ్ అమౌంట్ ప్రాబ్లం వల్ల. సో తనకు కావాల్సిన మంచి ఫోన్ని తొందరలోనే తీసుకొని ఈ ప్రాంక్ని ఈ ప్రాంక్ని నేను నిజం చేస్తాను. తనకి నిజంగానే సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తాను. సో తను అర్థం చేసుకునిద్దని నేను అనుకుంటున్నాను.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
కిందికి వెళ్ళేసి తన అలకని ఎట్టగట్ట మాన్పించుకోవాలి. నాకు చాలా పెద్ద పని ఉంది. బాయ్.
కొడక ఇప్పుడు రారా రారా.
One hour later.